తమ శ్మశాన వాటికను కాపాడాలని స్పందన కార్యక్రమంలో ఇచ్చిన ఫిర్యాదు మేరకు రేణిగుంట తహసీల్దార్ మంగళవారం ఉదయం ప్రతిస్పందించి పరిశీలించారు. తమ శ్మశాన వాటికను కాపాడాలని స్పందన కార్యక్రమంలో ఇచ్చిన ఫిర్యాదు మేరకు రేణిగుంట తహసీల్దార్ మంగళవారం ఉదయం పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పూర్వకాలం నుంచి చనిపోయిన వారిని ఖననం చేస్తున్నామని తెలియజేశారు.
గురవరాజుపల్లి అర్జునవాడంలో 30 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడే బూడుస్తున్నాం. కానీ మాకు ఎక్కడ దారి కూడా తెలియదు. అయినా కానీ వీళ్ళు అబ్జెక్షన్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడ ఎక్కడ అని ఇదంతా లాభం లేదని అబ్జెక్షన్ చేస్తూనే ఉన్నారు. 2-3 శవాలు కూడా లేపేసినారు. అయినా కానీ మేము స్పందనగా పోయి కలెక్టర్ ఆఫీస్ పోయి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత వెంటనే ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ సర్పంచ్ కానీ దానికి రెస్పాన్స్ అయినారు. ఎంఆర్ఓ కూడా ఏమన్నారు, 2-3 రోజులు మీకు తనితనిగా డివైడ్ చేస్తాము, ఏమి ఇబ్బంది లేదు, సర్వే చేసి సర్వేను కూడా పంపించి సర్వేరాలు వేసి కొలిసి ఇస్తాము. ఆయన మాకు మంచి హామీ ఇచ్చినాడు.
అట్లా గ్రామానికి అర్జునవాడికి రెండు చెప్పు, రెండు డివైడ్ చేస్తామని ఎంఆర్ఓ హామీ ఇచ్చాడు.
కాబట్టి గ్రామానికి అర్జునవాడికి ఇద్దరికి మేలు చేస్తామన్నారు, చేసినాడు. కానీ ఇంతవరకు మాకు కూడా తెలియదు. ఇప్పుడు ఎంఆర్ఓ వచ్చిన తర్వాతనే అన్ని విషయాలు తెలిసిందనమాట. ఆ కడప వాళ్ళు ఎవరు కూడా ఇంకెవరు రాను కూడా లేరు, చేయలేరు.
గురవరాజుపల్లి శ్మశానం లేదని, మాకు పాత శ్మశానం ఉంటే దాన్ని వద్దనుకొని 30 సంవత్సరాలుగా వేరే పక్కన పరంపోతుంది, దాంట్లో వేసుకుంటున్నాము. దాన్ని కడప జిల్లా సంబంధించిన కబ్జా వాళ్ళు చేయాలని చూస్తూ ఉన్నారు. దానికి మేము కలెక్టర్కి పెట్టుకున్నాము, మళ్ళీ ఎంఆర్ఓకి పెట్టినాము, మళ్ళీ ఈఆర్ఓకి ఇచ్చినాము, సర్పంచ్కి ఇచ్చినాము. అందువల్ల మాకు శ్మశానం చేకూర్చాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఏం చెప్పాడు ఎంఆర్ఓ?
ఎంఆర్ఓ వచ్చి మాకు 2 రోజుల్లో దాన్ని పరిష్కారం చేస్తానని చెప్పినాడు, హామీ ఇచ్చినాడు.
హామీ ఇచ్చినాడు.
మాకు సర్వే ఇచ్చి రాళ్ళు వేస్తామని చెప్పినాడు.
ఇప్పుడు ఆ శ్మశానంలో.